అన్న దగ్గరగా ఉండండి. ఇంకా ఎలా వచ్చింది? జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్. తలా వెంకటరావు గారి నాయకత్వం, తలా వెంకటరావు గారి నాయకత్వం, తలా వెంకటరావు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఈరోజు 76వ జయంతి పురస్కరించుకుని రాష్ట్రంలో అన్ని పల్లెల్లో కూడా రాజశేఖర రెడ్డి గారిని మరి ఈ రోజు గుర్తుంచుకున్నారంటే ఆయన చేసిన సేవలు మరి పేద ప్రజల గుండెల్లో ఇవాళ 76 సంవత్సరాల్లో కూడా ఆయన్ని మరి ప్రతి కులం లేదు, మతం లేదు, అన్ని కులాల వాళ్ళు ఇవాళ మహానేతని దేవుడితో సమానంగా పూజిస్తారంటే పేద ప్రజలకు ఆ రోజు చేసిన ఆరోగ్యశ్రీ పథకం కానీ, రైతులకు ఉచిత విద్యుత్ కానీ, పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఇవాళ ఉద్యోగాల్లో ఇంజనీర్లుగా కొనసాగుతున్నారంటే ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి లేడు. మరి అటువంటి మన మాజీ ముఖ్యమంత్రి మరి రాజశేఖర రెడ్డి గారు మరి సేవలు కొనయాడలేరు అని చెప్పి అందరికీ తెలియజేస్తూ అటువంటి నేతను మనం ఎప్పుడు మర్చిపోకుండా మరి ఇవాళ పెద్ద గ్రామంలో మరి ఆయన జయంతిని పురస్కరించుకుని వచ్చిన వైఎస్ఆర్ అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే పాటలో మన జగన్మోహన్ రెడ్డి గారు మరి పేదలకి ప్రజలకి మరి నవరత్నాలన్నీ కూడా ఏకధీటిగా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఎవరిని కూడా వెలివేయకుండా ఇవాళ పథకాలు అందించిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో మరి రౌడీ పాలన, రాక్షస పరిపాలన మరి ఎంత దారుణంగా ఉందంటే ఇవాళ గుర్తించుకోండి. ఇవాళ ఒక నేత లేకపోతే రాష్ట్రము అల్లాడిపోయింది. ఇవాళ ఒక మళ్ళీ రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి లేకపోతే పథకాలన్నీ కూడా ఏది కూడా అమలు కాకుండా మరి అరా కొర ఇస్తూ మరి ఈ రకంగా పరిపాలన చేస్తున్న మరి కూటమి ప్రభుత్వానికి దగ్గరగా పడాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మన మహానేతకి మరి పెద్ద గ్రామం తరఫున ఘన నివాళులు అర్పిస్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
నియోజకవర్గం
మండలం పెద్ద గ్రామంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర గారు 76వ జయంతి సందర్భంగా మొత్తం దేశంలో అంతా కూడా ఎంతో ఘనంగా చేస్తున్న తరుణం, ఎంతో ఘనంగా ఇవాళ ఈ జన్మదినం చేసుకున్న తరుణం. ఎందుకంటే చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చారు, చాలా మంది చేస్తారు, కానీ ఈ విధంగా చేసే ముఖ్యమంత్రి ఎవరు లేరు. ఇవాళ జగన్మోహన్ గారు కూడా తండ్రికి దగ్గర తనయుడిగా ఇవాళ చక్కని పరిపాలన చేస్తున్నాడు. ఆ రోజున దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు పేదల పక్షం నుండి ఒక విద్యాదాతగా, ఆరోగ్యదాతగా, రైతు బాంధవుడిగా అన్ని విధాలా ఆదుకోవడం కనుక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్ని విధాల చక్కని మీద పరిపాలించడం జరిగింది. వాళ్ళ ఆయన దయాదాక్షిణ్యంతోనే వాళ్ళ ప్రతి ఇంట్లో కూడా ఇంజనీరింగ్, డాక్టర్, ఎంబీఏ చదువుకునే విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా రైతు కూడా చక్కగా ఉచిత కరెంటుతో కానీ, ఆ రోజున చంద్రబాబు అయితే ఉచిత కరెంట్ ఇస్తే తీగలను బట్టలు ఆరేసుకునే పరిస్థితి ఉండేది. కానీ దానికి స్వస్తి పలికి చక్కగా ఇవాళ చక్కని రీతిలో పంటలు పండిస్తున్నారంటే అలా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు ఉచిత కరెంటు వల్లనే. అదేవిధంగా కార్పొరేట్ వైద్యం జరుగుతుందంటే ఆయన దయాదక్షిణతోనే. అదేవిధంగా కార్పొరేట్ విద్య చక్కని రీతిలో ఇవాళ విద్య జరుగుతుందంటే ఆ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు. వీటన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ చక్కగా ఆంధ్ర రాష్ట్రంలో ఇంత ఘనంగా చేస్తున్నామని మీకు తెలియజేస్తూ, ఇంకా వాళ్ళ నియోజకవర్గం ఇంకా చాలా కార్యక్రమాలు కనుక ఇక్కడితో క్లోజ్ చేస్తూ, తర్వాత తదుపరి మన మహిళలకు చీరలు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా మగవాళ్ళకి లుంగులు ఇచ్చే కార్యక్రమం, ఆ తర్వాత మీ హై స్కూల్లోనే విద్యార్థులకి అందరికీ పుస్తకాలు పెన్నులు ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టమని చెప్తూ సెలవు తీసుకుంటాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్,
జోహార్.
తర్వాత ఏంటి మార్చండి.
ఇలా చూడనా?